హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనకి కేవలం 23 లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడలో సేల్కి వచ్చిన అందమైన ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. సో చూస్తున్నారు కదా, ఇది గ్రూప్ హౌస్, అపార్ట్మెంట్ ఏం కాదండి. సో ఇందులో మనకి లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సో టోటల్గా డాక్యుమెంట్ పరంగా 900 SFT వస్తుంది. 25 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. SF1 flat అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం, ఉత్తరం సింహద్వారం వస్తుంది. సో మొత్తం టోటల్ SFT అనేది డాక్యుమెంట్ పరంగా 900 SFT వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ యనమల కుదురులో సేల్కి వచ్చిందండి. యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోనేనండి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.